मेंविवराज <laughs> कश्मे इतना सर्वदिग्न सप्तास्य संपन्न यहाँ ये सप्त संग्रह दे तुरन्त देवा एक मिठाई कावो हज़े के रेतस्मै आतु कश्मै आत है ता अच्छा भैया ये तोरु जम्यत हो अधिदाम है कल्पिल उग्र कृष्ण कावा हूँ कावोरो पाती नंदरिक्षम विष्णोज्ञ उस्मावत्त्रा पद्यांबु विष्णुस्त्रोत्रा आतु पदालोका कंपलं

అటు భీమవరం ప్రజలకి ఇటు పెదాంబరమే కాకుండా ఉండి ప్రాంతం వారందరికీ కూడా ఎప్పటి నుంచో ఇక్కడ ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించి చక్కటి కళావేదిక అన్నది లేదు క్లోజ్డ్ థియేటర్ ఉంటే చాలా బాగుంటుంది కనీసం ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా మంచిది లేదు చిన్న నాటిక నాటికలు ప్రదర్శించాలన్నా ఒక మ్యూజికల్ నైట్ చేసుకోవాలన్నా ఇక్కడ కళాభిమానులు చాలా ఎక్కువ అయినప్పటికీ చక్కటి ప్రాంగణం లేదు అని ఆ మధ్య నాటకోత్సవాలకు వెళ్ళినప్పుడు కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు ఆ నాటకోత్సవాల్లో వాళ్ళు రాయప్రోలు ఎందుకు మనం ఒక మంచి ఓపెన్ థియేటర్ త్వరగా ఏర్పాటు చేసుకోకూడదు అని చెప్పి అనుకోవటం ఈ సైట్ని ఎంపిక చేసుకొని ప్లాన్లన్నీ రెడీ అయినాయి ఇది పెదమేరం పంచాయతీ సహకారం కొంత నా ఇద్దరు మిత్రులతో ఎంపీలతో మాట్లాడా రాజ్యసభ ఎంపీలతో వాళ్ళ సహకారంతో అలాగని పని ఆగదు అది ఎప్పుడొస్తే అప్పుడు వస్తుంది ఈ లోపు పనులన్నీ మేము ప్రారంభించి దసరా నాటికి ఇక్కడ మళ్ళీ ఆ రోజులు గారు నాటకాలు వేసుకుంటానంటే దసరా నాటికి కంప్లీట్ చేయాలి అనేది మా ప్రణాళిక తప్పకుండా అయిపోతుందని ఆశిస్తాను పెద్ద అయిన ఎన్టీ రామారావు గారి పేరు మీద ఎందుకంటే చరిత్రలోనే అతి గొప్ప కళాకారుడు నందమూరి తారక రామారావు గారు చుట్టూ వాకింగ్ ట్రాక్ మంచి చిన్న ఎక్సర్సైజ్లు చేసుకోవడానికి ఓపెన్ జిమ్ లాంటిది కూడా వస్తుంది సో ఒక వనంలో ఇది ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి దీనికి ఎన్టీఆర్ కళా వనం అని చెప్పి పేరు పెట్టడం జరిగింది అలాగే